Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, ఎక్కువ శాతంగా చాలామందికి కాస్త పని చేయగానే వెంటనే అలసట అనేది వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళ ఎముకలు ఏమాత్రం కూడా స్ట్రాంగ్గా ఉండవు. కాస్త పని చేస్తే చాలు వెంటనే వాళ్ళకి అలసట అనేది వచ్చేస్తుంది. కాస్త బరువు ఎత్తితే చాలు వెంటనే జాయింట్లో పెయిన్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అలాగే చిరాకుగా చికాకుగా ఉంటూ ఉంటారు. బాడీలో ఏమాత్రం కూడా స్టెమినా లేనట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా? దీనికోసం ఎన్నో రకాల ట్యాబ్లెట్స్, సప్లిమెంట్స్ వాడి ఉన్నారా? అయినా కూడా మళ్ళీ మళ్ళీ అలాగే ఉంది అని అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా తక్కువగా కేవలం రెండే రెండు వస్తువులు మీ ఇంట్లో దొరికే వస్తువులతోనే మీరు ఇక్కడ ఒక మంచి హెల్తీ డ్రింక్ అనేది తయారు చేసుకోబోతున్నారు. దీంట్లో ఎటువంటి కెమికల్స్ లేవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది కూడా లేదు. దీన్ని చాలా చక్కగా ఇంట్లో చిన్న పిల్లల కాంచి తీసుకొని పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు వాడుకోవచ్చు. ఇక దీన్ని తయారీ విధానం కూడా చాలా ఈజీ. సో ఇక లేట్ చేయకుండా అది ఎలా తయారు చేసుకోవాలో, ఏ టైంలో తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదో ప్రతి ఒక్కటి చాలా వివరంగా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మొట్టమొదటిగా మీ దగ్గరికే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాము, వయసుతో సంబంధం లేకుండా చాలా చిన్న వయసులోనే చాలామందికి ఎక్కువగా బాడీ పెయిన్స్ అనేవి వచ్చేస్తూ ఉంటున్నాయి. అలాగే కాస్త పని చేస్తే చాలు వెంటనే వాళ్ళకి బాగా వీక్నెస్ అనేది ఫీల్ అవుతూ ఉంటుంది. మన అమ్మమ్మల కాలంలో అయితే ఇప్పటికీ కూడా వాళ్ళు ఎంతో చక్కగా మనకన్నా కూడా హుషారుగా ఉంటున్నారు. ఎందుకు అనంటే అప్పుడు వాళ్ళ తినిన తిండి ఏదైతే ఉందో అది అంత మంచిగా ఉంది కాబట్టి, అంత స్వచ్ఛందంగా ఉంది కాబట్టి. ఈ రోజుల్లో మనం తీసుకునే తిండి అన్నిట్లో కెమికల్స్ అనేవి ఉంటున్నాయి. ఎక్కువగా ఫర్టిలైజర్ యూజ్ చేస్తూ ఉన్నారు. సో దాని మూలాన మనం తినే ఆహారంలో మనకి రావాల్సిన పుష్కలంగా వచ్చే ఏదైతే ప్రోటీన్స్, విటామిన్స్ ఉంటాయో, మినరల్స్ ఉంటాయో అవన్నీ కూడా మన బాడీకి కరెక్ట్గా అందకపోవటంతోనే సగం మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఇక దానికి తోడు ఈ రోజుల్లో జనాలకున్న ఏవైతే హ్యాబిట్స్ అంటామో అవి కూడా అస్సలు మంచిగా ఉండట్లేదు. లేట్ నైట్ దాకా మేల్కోవటం, ఎర్లీ మార్నింగ్ లెగవకుండా ఎక్కువ లేటుగా పడుకోవటం, ఇక పద్దాకా మొబైల్ ఫోన్స్, ఒకే చోట కూర్చొని ఉండటం, బాడీకి ఎక్కువగా మూమెంట్ అనేది లేకపోవటము, అలాగే దాని తర్వాత తీసుకున్న మెయిన్ అతి వరస్ట్గా తీసుకుంటున్న ఫుడ్, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం, రోడ్ సైడ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం, వీటి మూలాన కూడా మన బాడీని సగం మనమే మన చేతులారా పాడనేది చేసుకుంటూ ఉన్నాము. అందుకోసమే ఈ రోజుల్లో చూడండి, లేడీస్కి అయితే మరీ ఒక్క పిల్లలు పుట్టంగానే వెంటనే ఫస్ట్ డెలివరీతోనే వాళ్ళు ఎంతో వీక్ అయిపోతూ ఉంటారు. ఇక జెంట్స్ గురించి కూడా మనం చెప్పుకుంటే వాళ్ళు కూడా వెంటనే కాస్త పని చేయగానే వెంటనే టైర్డ్ అనేది అయిపోతూ ఉన్నారు. చిన్నపిల్లలు కూడా ఊరికూరికే ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఏంటి, మన బాడీలో పోషక తత్వాలు లోపం అవటం మూలన మనకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. అయితే మనము ఈరోజు ఇంట్లోనే చాలా చక్కగా ఇది యూస్ చేసుకుందాం, దీన్ని తయారు చేసుకుందాం. దీన్ని చిన్నపిల్లల కాంచి తీసుకొని పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు చాలా ఈజీగా ఉపయోగించుకోవచ్చు. ఫ్రెండ్స్, చాలామంది ఈ రోజుల్లో బాడీ స్టెమినా పెరగటాని కోసం, ఎముకలు బలంగా ఉండటాని కోసం మన తినే ఆహారంలో నుంచి వదిలేసి బయట సప్లిమెంట్స్కి ఎక్కువగా లోనైపోతూ ఉన్నారు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే అది కూడా బద్ధకమే. ఇవన్నీ ఎవరు తయారు చేసుకుంటారు, ఎవరు తింటారు, అదే సప్లిమెంట్ అంటారా, ట్యాబ్లెట్స్ అంటారా, ఒకటి అలా మింగేస్తే సరిపోతుంది అలా చూసుకుంటున్నారు. బట్ ముందు ముందు ఆ ట్యాబ్లెట్స్ మనకి ఎంత ఇబ్బందిని గురి చేస్తుందో ఎవరు కూడా దాన్ని పసిగట్టట్లేదు. కాబట్టి ట్యాబ్లెట్స్ని, సప్లిమెంట్స్ని అవాయిడ్ చేస్తూ మన ఇంట్లో మనకొచ్చే మంచి ఆహారం ఏదైతే ఉందో దాన్ని తయారు చేసుకొని మంచి కాల్షియంగా అలాగే మనకి కంప్లీట్ పోషక తత్వాలు మన బాడీకి అందేలాగా మనం చేసుకోవచ్చు. అయితే దీనికోసం మనకు కావాల్సింది ఒకటి ఎండి కొబ్బరి. అవునండి, ఎండి కొబ్బరిలో ఎన్ని పోషక తత్వాలు ఉంటాయి చూడండి. మనలో ఆడపిల్ల మొదటిసారి మెచ్యూర్ అయినప్పుడు వాళ్ళకి ఏం పెడతారు, ఎండి కొబ్బరి బెల్లం, దాంతో ఎముకలు గట్టిపడతాయి, నడుం బలంగా ఉంటుంది అని చెప్పేసి పెడుతూ ఉంటారు. ఇంత మంచి ఇంగ్రీడియంట్ మన దగ్గర పెట్టుకొని మనం ఏదేదో తింటూ ఉంటాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం మనకు కావాల్సింది ఎండు కొబ్బరి. మీరు ఇక్కడ 15 రోజులకు చేసుకుంటున్నారా, నెల రోజులకు చేసుకుంటున్నారా, అది మీ మీద ఆధారపడి ఉంది. అయితే ఇక్కడ నేను చెప్పే క్వాంటిటీ ఏదైతే ఉందో అది 15 రోజులకి. ఎప్పటికప్పుడు మీరు చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకుంటే చాలా బెస్ట్. ఇది పాడవ్వే సమస్య అస్సలు లేదు. అయితే ఒక ఎండు కొబ్బరిది తీసుకోండి, దాన్ని చక్కగా సన్న సన్న పీసెస్లో కట్ చేసేసుకోండి. ఎందుకు అనంటే దీన్ని మనం ఇప్పుడు నెక్స్ట్ మిక్సీ అనేది పట్టబోతున్నాం. అప్పుడు మీ బ్లెండర్ ఏదైతే ఉందో దాని బ్లేడ్ పాడవకుండా మరీ పెద్ద పెద్ద కాకుండా చక్కగా చిన్న స్లైస్లో మీరు కట్ చేసుకోండి. ఇక రెండవది దీనికోసం మనకు కావాల్సింది తెల్ల నువ్వులు. అసలు ఈ రెండిటి కాంబినేషన్ ఎంత మంచిదంటే అంత మంచిది. తెల్ల నువ్వులతో మనకి కంప్లీట్గా మన బాడీకి కావాల్సినంత కాల్షియం అనేది వస్తుంది. మీకు తెలుసా, మీరు కేవలం రెండే రెండు స్పూన్లు నువ్వులు కానీ ఎవ్రీడే తీసుకుంటే మీ బాడీకి కావాల్సిన కంప్లీట్ కాల్షియం అనేది మీకు ఆ నువ్వుల నుంచే వచ్చేస్తుంది. ఇక ఈ నువ్వుల్ని కూడా మీరు తీసుకొని చక్కగా శుభ్రం చేసేసుకొని దాని తర్వాత నువ్వుల్ని కొనేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూడండి. ఈ మధ్య మార్కెట్లో రెండు రకాల నువ్వులు వస్తున్నాయి. కొన్ని అయితే సప్పటిగా ఉంటాయి, దాని నుంచి ఆల్రెడీ ఆయిల్ అంతా తీసేసిన నువ్వులు అనమాట. అది మీరు యూజ్ చేసినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మీరు నువ్వుల్ని తీసుకునేటప్పుడు మంచి నువ్వుల్ని చూసుకొని తీసుకోండి. తీసుకొని వీటిని చక్కగా రెండింటిని కలిపేసుకొని మీరు మిక్సీ పట్టేసుకోండి. ఎంత మీరు దాన్ని సాఫ్ట్గా అంటే బాగా ఫైన్గా మీరు పౌడర్ చేసుకోగలుగుతారో అంత ఫైన్ పౌడర్ చేసేసుకోండి. ఇక దీని తర్వాత దీన్ని తీసేసి చక్కగా ఒక గాజు బాటిల్ తీసుకొని దాంట్లో వేసేసుకోండి. చూడండి వేడి వేడిగా, ఎందుకంటే కొన్నిసార్లు మనం మిక్సీ పట్టినప్పుడు ఆ మిక్సీ హీట్కి కూడా మన పౌడర్ ఏదైతే ఉంటుందో అది వేడైపోతూ ఉంటుంది. అలాగే మీరు పెట్టేసి స్టోర్ చేయకండి. అలా చేస్తే తేమ అనేది దాంట్లో మళ్ళీ ప్రొడ్యూస్ అవుతుంది. సో కొంచెం అవి నార్మల్ దానికి రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత మీరు దాన్ని తీసి బాటిల్లో స్టోర్ చేసుకోండి. అయితే ఇక్కడ మనం తయారీ విధానం చూసాం. ఇప్పుడు దీన్ని ఏ విధంగా తీసుకోవాలి చూడండి. ఎవ్రీ డే మీరు కావాలంటే 100 గ్రామ్ ఒకసారి, 100 గ్రామ్ ఇంకొకసారి ఆ విధంగా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఒకేసారి 200 గ్రామ్స్ ఎంఎల్ పాలు అనేవి ఒకసారిగా తీసుకోలేకపోతుంటే దీన్ని మీరు డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత, మరొకటి నైట్ పడుకోబోయే ముందు. చాయిస్ మీది. లేదు మీరు ఒకేసారి తీసుకోగలిగితే చాలా మంచిది. ఆవు పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా పర్వాలేదు. అయితే ఈ రెండింటిని ఏదో ఒక పాలు తీసుకొని ఈ రెండింటిని మీరు చక్కగా పొయ్యి మీద పాలు పెట్టేసుకోండి. ఇక దాని తర్వాత ఈ రెండు తయారు చేసి పెట్టిన మన పౌడర్ ఏదైతే ఉందో అది 2 స్పూన్స్ పౌడర్ని చక్కగా ఆ మరిగే పాలల్లో వేసేయండి. ఇక మీరు స్వీట్ కోసం కావాలంటే మన పటిక బెల్లం ఏదైతే ఉంటుందో దాన్ని దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. పంచదారని అస్సలు తీసుకోవద్దు, మన బాడీకి అస్సలు మంచిది కాదు. ఇక పటిక బెల్లం తీసుకొని దాన్ని మంచిగా కచ్చాపచ్చా కొట్టేసుకుని దాన్ని కూడా దాంట్లో వేసేస్తే అవి చక్కగా మరిగిపోతాయి. ఇక దాని తర్వాత పొయ్యి ఆపేసేసి దీన్ని మంచిగా మీరు కప్పులో పోసేసుకొని వేడివేడిగా తాగాల్సిన పని లేదు, గోరువెచ్చగా చేసుకొని మీరు తాగండి. ఈ విధంగా మీరు నైట్ పడుకునే ముందు తాగితే చాలు, నిద్ర మంచిగా పడుతుంది, మీ బాడీ దీన్ని మంచిగా కన్స్యూమ్ చేసుకుంటుంది. ఇక దీన్ని ఒక వారం వాడితేనే చాలు, మీ బాడీలో మీకు అద్భుతమైన చేంజెస్ అనేవి కనపడతాయి. ఇక అలా మేము తీసుకోలేము అని అనుకునే వాళ్ళు దీన్ని డివైడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు పాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత 10, 10:30 టైంలో తీసుకోవచ్చు. ఇంక మరి నైట్ పడుకోబోయే ముందు. సో ఫ్రెండ్స్, దీన్ని ప్రెగ్నెంట్ లేడీస్ అసలు తీసుకోరాదు. ఎందుకు అని అంటే నువ్వుల్లో వేడి తత్వం కలిగి ఉంటుంది కాబట్టి. ఇక దాన్ని తప్ప చిన్నపిల్లల కాడ చేసుకుని పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు కాస్త క్వాంటిటీని చూసుకొని వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.